యాంకర్ లాస్య తన సీమంత వేడుకలకు తన భర్త ఇచ్చిన కానుకను చూపిస్తూ ఎంత చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసిన లాస్యకు తన కుటుంబ సభ్యులు తన సీమంత వేడుకలు ఎంతో వైభవంగా జరిపించారు. ఆ వేడుకల్లో లాస్య లుక్ అయితే అదిరింది అని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా లాస్య భర్త మంజునాథ్ లాస్యతో గడిపిన కొన్ని మూమెంట్స్ అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. మరి ముఖ్యంగా తన భర్త లాస్య ఆరతి ఇవ్వడం, గంధం పెట్టడం చూసి అందరూ కూడా ఫిదా అవుతూ వచ్చారు. తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా తన మీద చూపిస్తున్న, మంజునాథ్ చూపిస్తున్న కేరింగ్, లవ్ అండ్ కేరింగ్ చాలామంది ఫిదా అయ్యారు. అయితే లాస్య తన సీమంత వేడుకలో తన భర్త తనకి ఒక కానుకని ఇచ్చారట, జ్యువెలరీ గిఫ్ట్ని ఇచ్చారట. ఆ జ్యువెలరీ చూసుకుని ఎమోషనల్ అవుతూ వచ్చింది యాంకర్ లాస్య. తన ప్రేమతో, ఎంతో ప్రేమతో తన భర్త, ప్రేమించిన భర్త తనకి జ్యువెలరీ గిఫ్ట్ ఇచ్చారు అంటూ ఆ నగల సీమంతం వేడుకల్లో వేసుకొని అందరికీ చూపించుకుంటూ వచ్చేసింది యాంకర్ లాస్య. మంజునాథ్ నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో దీని ద్వారా మీకు అర్థమవుతుంది కదా అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చింది యాంకర్ లాస్య. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.